ప్రభుత్వం మంచి చేసింది అని చెప్పి నాలుగు మాటలు మాట్లాడినందుకు, తనకు జరిగినటువంటి మంచిని 10 మందితో పంచుకున్నందుకు ఒక అమ్మాయిని తీవ్రంగా వేధించి, మానసికంగా హింసించి, ట్రోల్ చేసి, ఆ అమ్మాయి క్యారెక్టర్ను అసాసినేట్ చేసి, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులను, పిల్లల్ని దారుణంగా దూషించి, చివరికి ఆ అమ్మాయి మానసిక వేదనకు గురై ఆత్మహత్య చేసుకొని చనిపోయింది అనే వార్త గుండెలను పిండేస్తూ ఉంది. మామూలుగా కాదు, చాలా తీవ్రంగా కలచివేస్తూ ఉంది, చెప్పలేనంత పెయిన్ కలుగుతూ ఉంది. ఏంటి, ఒక ప్రశంసను ఒక విమర్శన చేయకూడదా? ఈ డెమోక్రసీ అనేది ఎందుకు చేస్తే ఇంత దారుణంగా హింసిస్తారా? ఇంత దారుణంగా అటువంటి వాళ్ళను కుంగిపోయేలా చేస్తారా? పార్టీ ఏదైనా కానివ్వండి, రాజకీయాలు ఏదైనా కానివ్వండి, తొక్కలో పార్టీలు, తొక్కలో రాజకీయాలు, ఇంత దారుణంగా హింసిస్తారా? అయినా వీళ్ళైనా ఇటువంటి వాటికి ఎందుకు భయపడతారు? ఎందుకు మనసు మీద తీసుకుంటారు? ఇటువంటి వాళ్ళను కేర్ కూడా చేయాల్సిన అవసరం లేదు కదా. ఊరు పేరు తెలియని వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు పుట్టింటారేమో. సోషల్ మీడియా దగ్గరకు వచ్చేసరికి వాని ఒరిజినల్ పేరు ఏంటో తెలియదు, ఒరిజినల్ ఊరు ఏంటో తెలియదు, ఒరిజినల్ మొహం ఏంటో తెలియదు. ఒక విధంగా చెప్పాలంటే సోషల్ మీడియా అంతవరకు, నేను వాళ్ళని ఫ్యామిలీస్ని అంటలేను, సోషల్ మీడియా అంతవరకు వాళ్ళు బజార్లో పుట్టుక వాళ్ళది. అటువంటి వాళ్ళ పుట్టుక బజార్లో పుట్టుక. ఎవడో బజార్లో పుట్టినోడు, ఎవడో రోడ్డు మీద పుట్టినోడు, ఎవడో చెత్త కుప్పలో పుట్టినోడు, అటువంటి వాడు కమెంట్ చేస్తే, అటువంటి వాడు హేళన చేస్తే వాని వెనక ఈర్ష్య ఉంది, వాని వెనక ద్వేషం ఉంది, వాని వెనక అసూయ ఉంది, వాని వెనక విషం ఉంది, వాని వెనక దుష్ప్రచారం ఉంది, వాని వెనక కొన్ని పార్టీల సోషల్ మీడియాలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళకు పే చేస్తున్నారు. దారుణంగా ఈ విధంగా హింస చేయడమే వాళ్ళ పని అని చెప్పి అర్థం చేసుకోలేరా? ఆ విధంగా మీరు చైతన్యం కాలేరా? ఎందుకు ఇంత దారుణంగా చేసుకుంటారు? అటువంటి వాళ్ళకు భయపడడం ఏంటి? ఇంట్లో వాళ్ళైనా కనుక ఇటువంటి వాళ్ళకి ఎందుకు మద్దతు ఇవ్వరు? మాట్లాడడం ప్రశంస కానివ్వండి, విమర్శ కానివ్వండి, తప్పు ఎలా అవుతుంది? తప్పు ఏ విధంగా అవుతుంది? ఏ విధంగా అవుతుంది? ఒక్క దగ్గర మాట్లాడినందుకు చనిపోయేలా ప్రోత్సహిస్తారా? ఒక దగ్గర మాట్లాడినందుకు ఇంత తీవ్రంగా హింసిస్తారా, వేధిస్తారా? ఉత్తరాంధ్రలో చివర విజయనగరం దగ్గర నుంచి మొదలుపెట్టి రాయలసీమలో ఈ చివర అనంతపురం, కర్నూలు వరకు నెక్స్ట్ 40 రోజుల పాటు అయినా కంటిన్యూస్గా కొన్ని వందల మంది అభిప్రాయాలు యువా టీవీలో పబ్లిష్ చేస్తాం. కొన్ని వందల మంది అభిప్రాయాలు ఎంతమంది మీద ట్రోల్ చేస్తారో చూద్దాం. కొన్ని వందల మంది అభిప్రాయాలు, వేల మంది అభిప్రాయాలు ఇదే ఛానల్లో ఎక్కిస్తాం. మా టీం గ్రౌండ్కి వెళ్తుంది. గ్రౌండ్కి వెళ్ళి ప్రతి పాసిబుల్ అయినంత అందరి దగ్గర కనుక మేము మోస్ట్ ప్రాబబ్లీ ప్రతి ఏరియాలో కూడా అభిప్రాయాలు తీసుకుంటాం. ప్రభుత్వాన్ని ప్రశంసిస్తారో విమర్శిస్తారో మీ ఇష్టం. అభిప్రాయం చెబితే ట్రోల్ చేస్తారా? ఎంతమందిని చేస్తారో చేయండి. మా టీంని వెళ్తా, నేను వెళ్తా గ్రౌండ్కి. ఎంత ఖర్చు అయినా కానివ్వండి, అకౌంట్లో ఉన్నది సున్నా కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, అవసరమైతే బ్యాంకు లోన్లు తీసుకొని అయినా కూడా ప్రజల అభిప్రాయాన్ని నా ఛానల్ వేదికగా పబ్లిష్ చేసే తీరత. ఎంతమందిని చేస్తారో, ఎంతమందిని అభిప్రాయాలు చెప్పని కూడా చేస్తారో చూద్దాం. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒక్కసారి కమిటెడ్గా నిర్ణయం తీసుకుంటే వెనక్కి పోయే సమస్య లేదు, వెనక్కి పోయే సమస్యనే లేదు.
ఒకరి అభిప్రాయం చెబితే ట్రోల్ చేసి మూకుమ్మడిగా చనిపోవడానికి కారణమవుతారా? ఎంతమందిని చేస్తారో చేయండి, ఎంతమందిని చేస్తారు? మ్యాక్సిమం 2 నుంచి 3 రోజులు తిరగకముందే ఎంత ఖర్చు అవుతుందో కానివ్వండి, ఏం కాదు, అందుకు అంత ఎంతైనా అయిపోయినాయండి. ఉన్నదంతా ఊడ్చిపెట్టి అవతల పడేసి అవసరం అనుకుంటే నెగిటివ్కి వచ్చినా కూడా పర్వాలే. అవి స్వేచ్ఛగా ఎవరికి మాట్లాడే హక్కు లేదా? మాట్లాడినారా? నా వేదిక మీద మాట్లాడిస్తా, నా ఛానల్ వేదిక మీద మాట్లాడిస్తా. విమర్శనో ప్రశంసనో ప్రభుత్వం గురించి ఏ అభిప్రాయమైనా కానివ్వండి, తీసుకొస్తా మేము ముందుకు. ఏం చంపేస్తారా మాట్లాడితే?